హాయ్ అండి, అందరికీ నమస్తే. నిన్న చేసిన వీడియో వెనకాల ఎక్కువ సౌండ్స్ వచ్చేసినాయి. ఎందుకంటే నిన్న మధ్యాహ్నం పిల్లలు ఇంటికి వచ్చారు, హాఫ్ డేస్ కదా, పిల్లల పక్కన సామాను అవన్నీ గోల గోల చేసేసారనమాట. సో కాబట్టి మళ్ళీ ఆ వీడియో మళ్ళీ చేస్తున్నాను. మీ పార్ట్నర్ పార్ట్నర్స్ మీద మీ ఫీలింగ్స్ గురించి నేను చేశాను కదా వీడియో, ఆ వీడియో మళ్ళీ చేస్తున్నాను. మీ పార్ట్నర్స్ మీద మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం ఈరోజు. దానికి మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియోస్కి మీ ఎనర్జీస్ అనేవి నాకు వస్తాయన్నమాట. దాన్ని బట్టి నేను వీడియోస్ చేయగలుగుతాను. మీ ఎనర్జీస్ నాకు వస్తేనే కదా నేను వీడియోస్ చేయగలిగేది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీకు మీ ఎనర్జీస్ నాకు రావాలి కదా. సబ్స్క్రైబ్ చేసుకుంటే, లైక్ చేస్తే నాకు మీ ఎనర్జీస్ అనేది వస్తాయి. మీ పార్ట్నర్స్ మీద మీ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్, మీ బాధని, మీ ఫీలింగ్స్ అనేది ఎలా ఉందో ఈరోజు మళ్ళీ చూడబోతున్నాను. అండ్ బ్యాక్గ్రౌండ్ ఏమన్నా సౌండ్స్ వస్తే ఇగ్నోర్ చేసేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే వినపడట్లేదు అంటున్నారు కదా, నేను ఇంతకు మించి ఇంకా గట్టిగా మాట్లాడలేను. కొంచెం అడ్జ అడ్జస్ట్ చేసుకోండి. ఒక్క నాలుగు రోజులు అడ్జస్ట్ చేసుకోండి. నేను మైక్ కొనుక్కున్న దాకా. నిన్న నిన్న వచ్చినట్టే రీడింగ్ అనేది వస్తుందని నేను చెప్పలేను. నిన్న కొంతమంది చూశారు కదా, ఇప్పుడు ఎలా వస్తుందో తెలియదు. ఇది టైం లిమిటెడ్ అండి. మీకు మీరు ఎప్పుడు చూసినా ఇది రెజినేట్ అవుతుంది. ఓకే, వీడియో స్టార్ట్ చేస్తాం. ఈరోజు వీడియోకి ఎవరైతే అట్రాక్ట్ అవుతున్నారో వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళ పార్ట్నర్స్ పట్ల ఎలా ఉన్నాయి క్లియర్గా చూపించండి అమ్మ దుర్గాదేవి, అమ్మ దుర్గా భవానీ మాత. క్లియర్గా క్లారిటీగా చూపించండి. వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఈరోజు ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. తిరిగేసి కార్డ్స్ షఫిల్ చేశాను. ఓకే, ఒక్క నిమిషం మళ్ళీ సరి చేసుకుంటాను. ఈరోజు కార్డ్స్ తెగ గజిబిజి గందరగోళంగా ఉన్నాయి. కార్డ్స్ ఏంటో ఈరోజు.
ఒక నిమిషం, నేను కార్డ్స్ కొంచెం సెట్ చేసుకుంటాను. ఒక నిమిషం, గజిబిజిగా ఉన్నాయి, గందరగోళంగా. రీడింగ్స్ నచ్చినట్టయితే మీరు పర్సనల్ రీడింగ్స్ కోసం నేను కింద ఛానల్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇచ్చాను. టైటిల్లో కూడా నెంబర్ ఉంటుంది. మీకు రీడింగ్స్ కావాల్సిన వాళ్ళు పర్సనల్గా, అంటే వీడియోలో వచ్చినట్టే, ఇది యూట్యూబ్ ఛానల్ కదా, అందరూ చూస్తూ ఉంటారు, అందరి ఎనర్జీస్ వీడియోకి కనెక్ట్ అవుతూ ఉంటాయి. ఎవరికి వాళ్ళు సపరేట్గా కావాలని అని పర్సన్ వేరే వేరేగా ఉంటాయి కదా సిచ్యువేషన్స్ కూడా, దాన్ని బట్టి మీరు తీసుకోండి. చూద్దాం, కనిపిస్తున్నాయా కార్డ్స్? నిన్న వచ్చిన కార్డ్సే వచ్చినాయండి. ఓకే, పని అందుకు మంచిది. నిన్న వచ్చిన కార్డ్సే వచ్చాయి మళ్ళీ. ఓకే, ఈ కార్డు తిప్పేస్తున్నాను, చూపి చూపించి తిప్పేస్తాను. ఓకే, ఈ కార్డు వేరేలా వచ్చింది. కొన్ని కార్డ్స్ నిన్న వచ్చినాయి వచ్చినాయి. ఓకే, ఇంకో రెండు కార్డ్స్ తీస్తాను. ఇది కూడా నిన్న వచ్చినట్టుంది అనుకుంటున్నాను, నాకు గుర్తులేదు వీడియో ఏం చేశాను. ఓకేనండి, కార్డ్స్ కనిపిస్తున్నాయి అనుకుంటా. ఇంకా కొంచెం నేను ఇంకా పెద్దగా మాట్లాడితే రోడ్డు మీద వాళ్ళందరూ వచ్చేస్తారు, ఏం చేస్తున్నావు ఏంటి ఏంటి పల్లెటూరు అమ్మ, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఇది పల్లెటూరు. నేను కొంచెం మైక్ తీసుకుందాక అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. ఇది ఈ రీడింగ్ మీ పర్సన్ మీద మీ ఫీలింగ్స్ అండి, మీ మీద వాళ్ళ ఫీలింగ్స్ కాదు.
మీ పర్సన్ మీ మీ మీద సారీ సారీ మీరు ఎలా బాధపడుతున్నారు మీ పర్సన్ గురించి అనే దాన్ని చేస్తున్నాను ఈరోజు. ఓకే, చూద్దాం. మీ పర్సన్ మీద మీ ఫీలింగ్స్, మీ పర్సన్ మీద మీ ఫీలింగ్స్ అది కదా అన్నాను. మీ పర్సన్ మీద మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఏంటంటే మీకు నైట్స్ బాగా నిద్ర ఉండట్లేదు, మీకు నిద్ర అనేది పట్టట్లేదు అని చెప్తున్నారు. బాగా బాధ, తట్టుకోలేని బాధ, తట్టుకోలేని పెయిన్. వీళ్ళు గతంలో ఇప్పుడైతే ఎంత డిటాచ్గా ఉంటున్నారో గతంలో అంతకన్నా ఎక్కువగా బాధపడ్డారు. ఇప్పటికీ బాధపడుతున్నారు కూడా. ఇప్పటికీ ఇప్పటికీ కూడా మీరు బాధపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు ఇప్పటికీ కూడా. ఏంటంటే ఈ పర్సన్ థర్డ్ పర్సన్ చూసుకొని నా లైఫ్లోంచి వెళ్ళిపోయారు, నన్ను మోసం చేశారు, రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయింది, నా చేతుల్లో ఏమీ లేదు, అవతల పర్సన్ స్టెప్ తీసుకుంటేనే కదా నేను ఏం చేయగలిగేది అనేది అని మీ ఆలోచన. అండ్ బ్రేక్ అయిపోయింది రిలేషన్షిప్ అని అంటున్నారు. మీరు soulmate kind of bond feel అవుతున్నారనమాట. మీ పర్సన్ మీ పర్సన్ తోటి మీరు soulmate kind of bond feel అవుతున్నారు. మీరు ఏంటంటే వాళ్ళకి అంతులేని ప్రేమ, మీరు ఎంత ప్రేమ అయితే వాళ్ళకి చూపించారో, కేరింగ్ అవ్వండి, ప్రేమ అవ్వండి, ఇలా ఇంకా ఇంకా మీరు మీ సిచ్యువేషన్ బట్టి ఏదైతే మీరు వాళ్ళకి ఇచ్చారో వాళ్ళు అంత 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 ఈక్వల్గా మీకు వాళ్ళు ఇవ్వలేదన్నమాట. మీకు అంత సమానంగా వాళ్ళు తిరిగి లవ్ అనేది ఇవ్వలేదు. మీరు చాలా ఇప్పటికీ బాధపడుతున్నారు. నలుగురిని చూసుకొని వాళ్ళు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. అది ఫ్యామిలీ అయి ఉండొచ్చు, తాతయ్య third third partner third partner partner అయి ఉండొచ్చు. ఇంకోటి ఈ రిలేషన్షిప్ ఎప్పటికైనా నాకు ప్రాబ్లమ్సే వస్తాయి అని కొంతమందికి అనిపించుండొచ్చు. ఇంకోటి ఇది మ్యారీడ్, అన్మ్యారీడ్, సపరేట్లీ మ్యారీడ్, లేదా ఇద్దరు మ్యారీడ్ ఒకే ఇంట్లో ఉండొచ్చు, లేకపోతే ఒకళ్ళు మ్యారీడ్ ఒకళ్ళు అన్మ్యారీడ్. ఎలా మీకు ఎలా రెజినేట్ అయితే అలా తీసుకోండి. అండ్ ఇంకోటేమో సిస్టర్ అండ్ బ్రదర్స్ వాళ్ళు కూడా చూడొచ్చు, ఫ్యామిలీ గురించి కూడా చూడొచ్చండి వీడియో. మీ మీ సిచ్యువేషన్ బట్టి, మీ పర్సన్ బట్టి మీకు ఎలా రెజినేట్ అయితే అలా తీసుకోండి. ఇది ఇది ఆడవాళ్ళు, మగవాళ్ళు, మీ పర్సన్ ఏదైతే బాయ్స్ అయ్యి ఉండొచ్చు, గర్ల్స్ అయ్యి ఉండొచ్చు, మీ పర్సన్ ఏ ఏదైతే అలా తీసుకోండి. కొంతమంది మగవాళ్ళలో కూడా ఉంటారు కదా, అమ్మతనం లాంటి వాళ్ళు, కొంచెం డెడికేటెడ్గా ఉన్న పర్సన్ ఉంటారు కదా, కొంచెం బాగా డెడికేటెడ్ పర్సన్ కొంతమంది ఉంటారు.
వాళ్ళకు కూడా చెప్తున్నాను. అండ్ మీరు చాలా బాధపడుతున్నారు. ఇప్పటికీ డిప్రెషన్స్ డిప్రెషన్ ఫీల్ అవుతున్నారనమాట. డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. రోజు రోజుకి డిప్రెషన్. నేను ఎంత డెటాచ్గా ఉండా ఆ మనిషి నాకు పదే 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 గుర్తొస్తున్నారు. ఎందుకు ఇలా, ఎందుకు ఇలా, మా బంధం ఏంటి, ఎందుకు ఇలా, నేను మర్చిపోవాలని ఎంత ప్రయత్నించినా కానీ ఆ మనిషి నాకు పదే పదే ఎందుకు గుర్తొస్తున్నారు? నాకు అవసరం లేదు వాళ్ళు, నాకు అవసరం లేదు వాళ్ళు, నన్ను మోసం చేశారు. థర్డ్ పర్సన్ ఏదైతే ఉందో వాళ్ళని చూసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు. నేను నాకన్నా బెటర్ పర్సన్ని చూసుకొని చూస్ చేసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు. నేను ఇంకా వాళ్ళు వాళ్ళతో సంతోషంగా ఉంటున్నారు. నేను మరి నేను ఎందుకని బయటకు రాలేకపోతున్నాను ఈ బాధలో నుంచి? నేను ట్రూగా లవ్ చేశాను వాళ్ళని. ఇలాంటి ఫీలింగ్ కూడా ఉన్నాయి. నేను ట్రూగా లవ్ చేశాను వాళ్ళని. వాళ్ళు ఏదైతే నా మీద ఫస్ట్లో ప్రేమ చూపించారో నేను అలాగే ఉన్నా. వాళ్ళకి నా మీద చాలా ట్రూ లవ్స్ ట్రూ లవ్ ఉంది అని నేను గతంలో అనుకున్నాను నేను చాలా. కానీ సిచ్యువేషన్ అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలా లేదు. మీ అంటే కొంతమందికి టూ మంత్స్ అవ్వచ్చు, కొంతమందికి త్రీ మంత్స్ అవ్వచ్చు, కొంతమందికి వన్ ఇయర్ అయ్యి ఉండొచ్చు, టూ ఇయర్స్. ఇప్పుడు వన్ కొంతమంది వన్ మంత్ రిలేషన్షిప్లో ఉండే వాళ్ళకి కొన్ని రోజులు బాగున్నారు, ప్రేమ కేరింగ్ అండ్ చూపించి మీరు కొంచెం మీ మీద అలా చూపించి ఆన్ ఆఫ్ చేసుకుంటూ ఆన్ ఆఫ్ చేసుకుంటూ నీకు నాకు సరిపోదు, నీకు నీ నీకు నాకు రిలేషన్షిప్ కుదరదు, లేదా నాకు ఆప్షన్స్ ఉన్నాయి, నీకన్నా బెటర్ పర్సన్ నాకు దొరుకుతారు అనే ఆలోచనలో కొంతమంది వెళ్ళిపోయారు. కొంతమంది వన్ ఇయర్ అనుకోండి, ఒక ఆరు నెలలు మీతో మిమ్మల్ని అంటే యూస్ అనే కదా, మోసం అంటే యూస్ అనే కదా అర్థం. యూస్ చేసుకొని వాళ్ళ చూసుకొని వాళ్ళ థర్డ్ పర్సన్ థర్డ్ పర్సన్ ఉన్నారు నా లైఫ్లో వాళ్ళకి తెలిస్తే, అంటే మీరంటే వాళ్ళకి ఇష్టమే, డెడికేటెడ్ పర్సనే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు డెడికేటెడ్ పర్సనే. ఏంటంటే ఎండ్ అయిపోయింది కదా రిలేషన్షిప్, వాళ్ళకు కూడా అలాగే ఉంది, ఎండ్ అయిపోయింది కదా రిలేషన్షిప్, ఇప్పుడు నాకు ఎందుకు పదే పదే గుర్తొస్తుంది ఈ పర్సన్ అని వాళ్ళు కూడా అనుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళు కూడా ఎంత బిజీగా ఉన్నా, ఎంత పనిలో ఉన్నా, ఒత్తిడిలో ఉన్నా, ఎంత ఇదిలో ఉన్నా కానీ మీ పర్సన్కి మీరు గుర్తొస్తున్నారు.
ఇది కూడా నేను చెప్పాలి కదండీ! వాళ్ళ వైపున కూడా చెప్పాలి కదా కొంచెం. ఆహ్, మీ పర్సన్‌కి మీరు గుర్తొస్తున్నారు. అందుకని సోల్‌మేట్ కైండ్ ఆఫ్ బాండ్ మీరు ఫీల్ అవుతున్నారు. అక్కడ వాళ్ళు ఎలా అయితే తలుచుకుంటున్నారో, ఇక్కడ మీకది వర్కౌట్ అవుతుందనమాట. వాళ్ళు మిమ్మల్ని తలుచుకుంటున్నారు కాబట్టి, ఆ ఫీలింగ్ అనేది మీకొస్తుంది. మీకు గుర్తొస్తున్నారు సడెన్‌గా ఆ పర్సన్. ఏ పనిలో ఉన్నా, ఏం చేస్తున్నా, ఏ ఎలా ఉన్నా ఆ పర్సన్ సడెన్‌గా గుర్తొస్తున్నారు. ఎందుకు నాకు ఈ పర్సన్ గుర్తొస్తున్నారు? నేను నా పని నేను చేసుకుంటున్నాను కదా! నేను డిటాచ్‌గా ఉంటున్నాను. ఈ పర్సన్ నాకు వద్దు అనుకున్నాను. ఎండ్ చేసేయాలనుకుంటున్నాను. ఇంకా నాకు ఈ పర్సన్ వద్దు, నన్ను మోసం చేశారు అనే ఫీలింగ్‌లో మీరు ఉన్నారు. కానీ రాత్రులు నిద్ర పట్టట్లేదు. డిప్రెషన్ వచ్చేస్తుంది. గుర్తొచ్చినప్పుడల్లా రాత్రులు నిద్ర పట్టలేదు నాకు. నన్ను ఇంత మోసం చేశారు. నన్ను ఇంత మోసం చేశారు. నేను ఎంత ప్రేమను చూపించాను ఈ పర్సన్‌తో. ఇలాంటి మనుషులు ఉంటారని కూడా నేను అనుకోలేదు అసలు. నా లైఫ్‌లోకి వస్తారు. ఇలాంటి మనుషులు ఉంటారు. ఇలాంటి రిలేషన్‌షిప్‌లోకి నేను వెళ్తాను. వాళ్ళు నా లైఫ్‌లోకి వస్తారని ఆలోచన ఆలోచన విధానం కూడా అలా ఉందనమాట. ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఉంటారమ్మా. ఇట్లా గ్యారంటీ మనం ఒక రకమైన ప్రపంచంలో ఉన్నాం. ఏంటంటే అవకాశవాదులు ఒక అక అవకాశవాదుల ప్రపంచంలో బతుకుతున్నాం మనం. ఒక మనిషి మనం ఏదన్నా సాధిస్తే వాళ్ళు ఏంటంటే సాధించారు. పోనీలే మనం సాధించలేనిది వాళ్ళు సాధించారు అనే గర్వపడే విధిలో లేరు ఇప్పుడు. ఇప్పుడు మన ప్రపంచం అలా ఉంది. వాళ్ళు బాగుపడిపోతున్నారు, వాళ్ళు సంతోషపడిపోతున్నారు, వాళ్ళు గెలుస్తున్నారు అని ఓర్వలేని పరిస్థితిలోనే ఉన్నారే కానీ, ఈ వాళ్ళు నెగ్గారు, మనం చేయలేకపోయాం. వాళ్ళు నెగ్గారు. ఓకే. హ్యాపీ. మనం చేయలేక చేయలేకపోయిన పనిని వాళ్ళు చేశారు అనే ఆలోచన విధానంలో లేరు ఇప్పుడు జనాలు. అలా ఉంది. నేను ఉదాహరణ చెప్తున్నాను, అలా ఉంది. మీరు ఏంటంటే మీరు అలా బాధపడుతున్నారనమాట. బాగా డిప్రెషన్ వచ్చేస్తుంది. మీరు బాధపడేది కరెక్టే. కానీ ఎంతవరకని ఒక మనిషి మనం మనల్ని వదిలేసి వెళ్ళిపోయారు. మీరు మీరు ఇవ్వాల్సింది మీరు ఇచ్చేశారు. మీరు ఎంతవరకైతే ఇవ్వాలనుకున్నారో అంతవరకు మీ ప్రేమని మీరు అనేది ఇచ్చారు. మీది అది సహజ గుణం మీది. మీరు చాలా మంచివారు. డెడికేటెడ్ పర్సనే. కానీ వాళ్ళు అది గుర్తించినప్పుడు మీరేం చేస్తారు దానికి? వాళ్ళు వాళ్ళ లైఫ్‌తో, వాళ్ళ వైఫ్‌తో కానివ్వండి, ఫ్యామిలీతో కానివ్వండి, వాళ్ళు సంతోషంగానే ఉంటున్నారు కదా! కొంచెం కూస్తో కాస్తో గొప్పగా బాగా మీ ముందు కొంతమందికి నటిస్తుంటూ ఉండొచ్చు కూడా. వాళ్ళ వాళ్ళ వైపు ఎలా ఉంటుందో మనకు తెలీదు కదా! కొంతమంది చూసే వాళ్ళకి ఏంటంటే హ్మ్, సపరేట్లు కాకుండా ఒకే ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళేంటంటే నేను, నేను బాగానే ఉన్నాను. నేను సంతోషంగానే ఉన్నాను.
అని కొంతమంది పోర్ట్రే చేస్తున్నారనమాట. పైకి పైకి చూపిస్తున్నారు. లోపల ఒకటి బయటకు ఒకటి అంటాం కదా! ఇప్పుడు జనాలు కూడా అలాగే ఉన్నారు కదా! లోపల ఒకటి బయట ఒకటి అలా కనిపిస్తుంది మీకు. వాళ్ళు నేను సంతోషంగానే ఉన్నాను, నాకేంటి, నేను బాగానే ఉన్నాను, నువ్వే నాకు గుర్తు రావట్లేదు, నువ్వే నాకు అవసరం లేదు అనే ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. బయటికి ఫోటో చూస్తున్నారు. లోపల ఎంత అలజడిగా ఉందో మనకు తెలీదు. వాళ్ళు చెప్తేనే కదా మనకు తెలిసేది. మీకంటే నేను కార్డ్స్లో చూస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. వాళ్ళు మీకు చెప్పిన దాకా మీకు తెలియదుగా. ఒకవేళ నాకు చెప్పినా నాకు తెలియదు కదా. చెప్తేనే కదా తెలిసేది. ఎవరైనా పర్సన్ చెప్తేనే మనకు తెలుస్తుంది లోపల ఏమనుకుంటున్నారు. బయటికి బయటికి మాత్రం బాగానే ఉన్నాము, లోపల ఒక మా మాస్క్, బయటకు ఒక మాస్క్ వేసుకునే వేసుకున్నట్టుగా ఉన్నారనమాట. మీరు అలాగే ఇప్పుడు బయటికి ఇప్పుడు మీ మనసులో ఎంత బాధ ఉంది, మీరు వాళ్ళకి నేను హ్యాపీగానే ఉన్నాను, నువ్వు నువ్వు నన్ను వదిలేసినా నేను సంతోషంగానే ఉన్నాను, నేను హ్యాపీగానే ఉన్నాను, నువ్వు లేకపోయినా నా లైఫ్లో నేను చాలా సంతోషంగా ఉన్నాను అనే ఫీలింగ్లో మీరు కూడా ఉన్నారు. ఆ కార్డు ఇది వాళ్ళకి అలా కనిపిస్తున్నారు. మీరు మీరు కూడా అలా కనిపిస్తున్నారు. మీ పర్సన్ మీకు అలా కనిపిస్తున్నారు, మీ పర్సన్కి మీరు ఇలా కనిపిస్తున్నారు అనమాట. వాళ్ళు గతంలో నన్ను ఇలా మోసం చేశారు అనే బాధ, ఫీలింగ్స్ ఎక్కువగా ఉన్నాయి. బాధ చాలా బాధగా ఉన్నాయి, తట్టుకోలేని బాధ. దాని మూలాన డిప్రెషన్, తలనొప్పి, మానసికమైన బాధ, ఎవరితో చెప్పుకోవాలో తెలియటం లేదు అనే ఫీలింగ్ ఉందన్నమాట. ఇంకోటి, ఈ ఎండ్ అయిపోయింది కదా ఈ రిలేషన్షిప్, మళ్ళీ రీబోత్ అయితే బాగుండు, మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయితే బాగుండు, ఈ రిలేషన్షిప్ అనేది మళ్ళీ స్టార్ట్ అయితే బాగుండు ఈ రిలేషన్షిప్. ఎందుకంటే నేను ఆ పర్సన్ లేకపోతే, కొంతమందికి ఇలా ఆ పర్సన్ లేకపోతే నేను ఉండలేను అనే ఫీలింగ్ కొంతమందికి. కొంతమంది అవసరం లేదు ఆ పర్సన్ నాకు మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసినా నాకు ఆ పర్సన్ అవసరం లేదు, కాకపోతే నాకు వచ్చి సారీ అన్నా చెప్పాలి, తప్పైపోయింది అలా చేశాను, థర్డ్ పర్సన్ చూస్ చేసుకొని వెళ్ళిపోయాను, నీ విషయంలో తప్పు చేశాను, సారీ అన్నా చెప్పాలి నాకు అని కొంతమంది ఫీలింగ్ ఉంది. కొంతమంది ఏంటంటే పర్సన్ పదే పదే గుర్తు రావడం మూలాన, మీరు soulmate kind of bond feel అవడం మూలాన ఆ మనిషి మీరు మళ్ళీ కావాలని మీకు ఆలోచన వస్తుంది. అండ్ మళ్ళీ ఈ రెండో పర్సన్ గురించి చెప్పాను కదా, వాళ్ళకి ఏంటంటే వాళ్ళు వచ్చి క్షమాపణ చెప్పినా కానీ నేను ఓకే చెప్పే ఇదిలో లేను. ఒకసారి మోసపోయాను, ఇప్పుడు ఒకసారి పడతాం, చెప్తున్నాను క్యాజువల్గా, ఏదన్నా ఎటన్నా వెళ్ళినప్పుడు లేకపోతే ఏదన్నా పరిగెత్తినప్పుడు కానివ్వండి, ఏదన్నా దెబ్బ తగులుతుంది మనకి. దెబ్బ తగిలినప్పుడు ఆ దెబ్బకి కారణం ఏదో దాన్ని దాటుకుని వెళ్దాం, కానీ మళ్ళీ పదే పదే దెబ్బలు తగిలించుకోం కదా, దాని దగ్గరికి వెళ్ళి దెబ్బలు తగిలించుకోం కదా. అలా కొంతమంది ఉన్నారు.
మీరున్న దాంట్లో కరెక్టే అది. రేపు పొద్దున వీళ్ళు ఎలా ఉంటారో కూడా తెలీదండి మనకి. ఏంటంటే ఇవాళ మోసం చేసిన వాళ్ళు రేపు మోసం చేయరు, మళ్ళీ మోసం చేయరు అని గ్యారంటీ లేదు. నువ్వు మీరు ఏంటంటే ఆ పర్సన్ ఇంకా మారి వచ్చినా సరే నాకు అవసరం లేదని కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు సపోజ్ వాళ్ళు మారినా పూర్తిగా నాకు తెలియాలి. పూర్తిగా నేను మారిపోయాను, ఇంతకు ముందులా నేను నిన్ను మోసం చెయ్యను. మూడు కేటగిరీస్ ఉన్నాయి ఇక్కడ. మోసం చెయ్యను అని మోసం చెయ్యను అని వాళ్ళు పోర్ట్రే చేస్తే, వాళ్ళు నాకు మాకు చెప్తే అప్పుడు నేను నమ్ముతాను అని కొంతమంది ఉన్నారు. వీళ్ళు రెండో కేటగిరీ వాళ్ళు అయితే డిటాచ్గానే ఉంటున్నారు. నాకు అవసరం లేదు, నేను దెబ్బతిన్నాను, నీ మూలాన పడిన బాధ నాకు చాలు, నువ్వు జీవితంలో కోలుకొని దె కోలుకోలేని దెబ్బ నాకు ఇచ్చావు. వాళ్ళు మీకు ఇచ్చిన బాధ ఏంటంటే మనసు అనేది ముక్కలు ముక్కలు అయిపోయింది కొంతమందికి. ఇప్పుడు అతి ముక్కలైపోయింది అతికించాలంటే కుదరదు కదా, ఎవరికైనా సాధ్యం కాదు. అతికేదో ఒక గ్లాస్ ఉంది, గ్లాజు గ్లాస్ గాజు గ్లాస్ ఉంది, అది పగలగొట్టేస్తాం. పగలగొట్టేసి దానికి గమ్బెట్టి అతికిచ్చేసేసి మళ్ళీ దాంట్లో వాటర్ పోస్తే అది అతుకుతుందా? అతకదు కదా, వాటర్ మళ్ళీ కిందకు వచ్చేస్తాయి. మీ పరిస్థితి కూడా అలాగే ఉందన్నమాట. మీ పరిస్థితి ముక్కలైపోయింది నా మనసు, ఇక నేను మళ్ళీ నమ్మాలని నేను అనుకోవట్లేదు. కొంతమంది ఏంటంటే ఆ డిప్రెషన్ మూలాన ఒక పోస్ట్ మార్టం చేస్తారు కదా, బతికున్న మనిషికి పోస్ట్ మార్టం చేస్తే, ఒకవేళ బతికున్న మనిషికి పోస్ట్ మార్టం చేస్తే ఎలా ఉంటుందో అంత పెయిన్ అనుభవిస్తున్నారు కొంతమంది. అందుకని మీకు ఆ డిప్రెషన్, మీకు అంత ఆలోచన, అలా ఆలోచన విధానం అలా వస్తుందన్నమాట మీకు. ఒక ఛాన్స్ తీసుకుందామా అని మళ్ళీ మీరు ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ థర్డ్ పర్సన్ చూసుకుని వెళ్ళిపోయారు, ఫ్యామిలీని చూసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళ వాళ్ళ లైఫ్లో వాళ్ళు సంతోషంగా ఉంటున్నారు. ఏదైతే పోర్ట్రేట్ అవుతుందో అలా మీరు చూస్తున్నారనమాట. వాకివే చేసి వెళ్ళిపోయారు. నేను ఈ లైఫ్లో ఉండలేను, ఏదైతే అది నేను వాళ్ళకి చాలా దూరంగా ఉండాలి ఇంకా అని కొంతమంది, నా లైఫ్ నేను చూసుకోవాలి, వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకున్నప్పుడు నా లైఫ్లో నేను ఉండటానికి ఏమైంది, నా లైఫ్లో నేను నా లైఫ్ నేను చూసుకోవాలి. వాళ్ళు వాళ్ళ లైఫ్ వాళ్ళ థర్డ్ పర్సన్ చూసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు కదా, నేను నా లైఫ్ నేను చూసుకోవాలి కదా, నా ఫ్యామిలీ నేను చూసుకోవాలి కదా. మీకు ఎలా వర్తిస్తే అలా తీసుకోండి, మీ సిచ్యువేషన్ బట్టి ఎలా ఉంటే అలా తీసుకోండి. ఫ్యామిలీ అయితే ఫ్యామిలీ, లేకపోతే పిల్లలు అయ్యి ఉంటే పిల్లలు, ఎలా చూసుకోవాలి, వాళ్ళు నాకు అవసరం లేదు అని కొంతమంది అనుకుంటున్నారనమాట.
పనిలో బిజీగా ఉండటానికి ప్రయత్నం చేసినా కూడా అవ్వట్లేదు మీ వల్ల. ఈ డిప్రెషన్ మూలాన ఏదైనా పని చేసుకొని ఆ పనిలో బిజీగా ఉందాము, ఆ పని చేసుకుంటే ఏమన్నా కొంచెం పర్సన్ గుర్తు రాకుండా ఉంటారు అని మీరు ఆలోచిస్తున్నారు. కానీ దానికి కూడా కుదరట్లేదు. పదే పదే గుర్తొస్తున్నారనమాట ఆ పర్సన్. ఎందుకంటే అవతల మని పర్సన్ మీ ఈ మీకు soulmate kind of bond feel అవుతున్నారు కదా! మీతో మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు కదా! ఇప్పుడు సపోజ్ వేరే వాళ్ళు ఇప్పుడు చెప్తున్నారు, మీ తల్లిదండ్రులు అయి ఉండొచ్చు. మీరు వేరే ప్లేస్‌లో ఉన్నారనుకోండి, మీ తల్లిదండ్రులు ఒక ప్లేస్‌లో ఉన్నారనుకోండి. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని తలుచుకోగానే ఏంటంటే మీకు ఏదో ద్వారా సైన్స్ అనేది సింటమ్స్ అనేది వస్తూ ఉంటాయి కదా! అంటే ఎక్కిళ్ళనో లేకపోతే పొలమారిందనో అనుకుంటా ఉంటాం కదా! మనం అప్పుడేమనుకుంటామంటే మనల్ని మా అమ్మ మా నాన్న మనల్ని తలుచుకుంటున్నారు అని మనం అనుకుంటాం కదా! ఇది కూడా అంతే. మా అమ్మ మా నాన్న తలుచుకుంటున్నారు. లేదా వాళ్ళకి మీరు తలుచుకున్నప్పుడు వాళ్ళకి పలమారం అయిందనుకో, మా అమ్మాయి మమ్మల్ని తలుచుకుంటుంది, లేదా మా అబ్బాయి మమ్మల్ని తలుచుకుంటున్నారు, అందుకని మాకు పలమారింది, నాకు మాకు ఎక్కిళ్ళు వస్తున్నాయి అని ఫీలింగ్లో ఉందన్నమాట. ఇది రిలేషన్షిప్ అలా ఉంది. వాళ్ళు ఏదైతే soulmate kind of bond feel అవుతున్నారో మీరు కూడా అలా soulmate kind of bond feel అవుతున్నారనమాట. ఇదండి ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఈ వీడియో ఎంతవరకు రెజినేట్ అయ్యిందో నాకు చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో కింద టైటిల్లో నెంబర్ ఇచ్చాను, దాన్ని బట్టి మీరు మీకు నా వీడియో నచ్చినట్టయితే ఇంకా మీ పర్సన్ గురించి పర్సనల్గా తెలుసుకోవాలి. ఈ వీడియోలో వచ్చినట్టు అంతా ఉండదు కదా, సేమ్ ఉండదు కదా, వేల మంది చూస్తూ ఉంటారు యూట్యూబ్ అనేది. మీకు సపరేట్గా తీసుకోవాలనిపిస్తే రీడింగ్ సపరేట్గా, మీ పర్సన్ గురించి సపరేట్గా ఇంకా వేరేగా ఇంకా తెలుసుకోవాలని అనిపిస్తే సపరేట్గా రీడింగ్స్ కావాల్సి ఉంటే వీడియో టైటిల్ కింద నెంబర్ ఇచ్చాను, మీరు ఆ వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. రీ రీడింగ్స్ అనేవి మనీ చే పే చేయాలండి, ఫ్రీ కాదు, మనీ పే చేయాల్సి ఉంటుంది. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ వీడియోస్ని లైక్ చేయట్లేదు. Thank you అండి.